నమస్తే, welcome to Jai Simha ఉవాచ. Jai Simha ఉవాచకి స్వాగతం. మన పాఠ్యపుస్తకాల్లో అక్బర్ గురించి, ఔరంగజేబు గురించి బోలెడంత బోధిస్తారు. AkbarTheGreat అంటూ మన స్కూల్ పుస్తకాల్లో తెగ పొగుడుతుంటారు. కానీ అదే సమయంలో ChatrapathiShivaji లాంటి వారి గురించి ఒక పాఠం కాదు, కనీసం ఒక పేజీ కూడా కనిపించదు. శివాజీ అంటే ఔరంగజేబుతో తలపడిన ఒకానొక మరాఠా రాజు మాత్రమే. అలా ఉంటుంది మన వాళ్ళ హిపోక్రసీ. ఒక దశలో ఉత్తరం నుంచి దక్షిణం దాకా ఇంచుమించు భారతదేశంలో అత్యధిక భూభాగం పరిపాలించిన చక్రవర్తి కేవలం మరాఠా రాజు మాత్రమే అవుతాడా? మన మొట్టమొదటి విద్యాశాఖ మంత్రే మౌలానా అబుల్ కజాం మౌలానా అబుల్ కలాం ఆజాద్ అయితే ChatrapathiShivaji ఆఫ్టర్ ఆల్ మాత్రమే అవుతాడు. నెహ్రూ క్యాబినెట్లో మన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఎక్కడ పుట్టాడో తెలుసా? సౌదీ అరేబియాలో పుట్టిన అరబ్బీ అతను. ఆయన తొలి విద్యాశాఖ మంత్రి. ఆయన అందుకే ఆయన సారథ్యంలో మన చరిత్ర పుస్తకాల్లో చోటు దక్కని భారతీయ వీరులు, వీరనారీమణులు ఎందరో ఉన్నారు. వాళ్ళలో ఒకరి గురించి ఇవాళ చెప్పుకుందాం. RaniDurgavati పేరు పెద్దగా విన్నట్లు లేదు కదా. భారతదేశ వీరాంగనలు అంటే మనకు గుర్తుకు వచ్చేది ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి ఒకరిద్దరు మాత్రమే. తెలుగువారికైతే రాణి రుద్రమ, నా సమ్మక్క సారలమ్మలు గుర్తుకు వస్తారు. కానీ మనకు తెలియని, తెలియనీయకుండా దాచివేయబడ్డ అనేక మంది దుర్గా అంశాలున్నారు. వారిలో ఒకరే బుందేల్ఖండ్ రాజు వారసురాలైన RaniDurgavati. బుందేల్ఖండ్ యువరాణి అయిన RaniDurgavati గోండ్వానా రాజ్యానికి ప్రభువైన రాజా దళ్పత్ని పెళ్లాడింది. బుందేల్ఖండ్, గోండ్వానా ప్రాంతాలు నేటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోకి వస్తాయి. అయితే ఢిల్లీలో అక్బర్ పాలన సాగుతున్న ఆనాటి భయంకరమైన దాడులు, ప్రతిదాడుల కాలంలో RaniDurgavati భర్త రాజా దళ్పత్ అనతి కాలంలోనే మృత్యువాత పడ్డారు. అప్పటికి RaniDurgavati కొడుకు వీర్ నారాయణ్ కేవలం ఐదేళ్ల బాలుడు. ఒకవైపు భర్త చనిపోవటంతో వచ్చిపడ్డ వైధవ్యం, మరోవైపు ఇంకా పసితనం పోని కొడుకు. అయినా RaniDurgavati రాజ్యాన్ని భారం అనుకోలేదు, బాధ్యతగా స్వీకరించింది. భారతదేశంలో మధ్యయుగాలలో స్త్రీలను పూర్తిగా అణిచేశారని మనకు పదే పదే భూతద్దంలో చూపించే చరిత్ర ఎంత అతిగా వర్ణించి రాశారో మహారాణి దుర్గావతి పాలన గురించి తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆమె తన సువిశాల సుసంపన్న రాజ్యాన్ని పలు భాగాలుగా విభజించింది. సంస్థానంలోని డెబ్బై వేల గ్రామాల్ని చిన్న చిన్న రాజ్యాలుగా మలిచి ఒక్కొక్క చోట ఒక్కొక్క నమ్మకస్తుల్ని పాలనకు నియమించింది. మూడో వంతు రాజ్యం మాత్రం నేరుగా తన నియంత్రణలోనే ఉంచుకుంది. ఇలా సమర్థవంతమైన పాలన అందిస్తున్నప్పటికీ ఆమెకు అక్బర్ కొలువు నుంచి ప్రమాదం తప్పలేదు. అక్బర్ దర్బార్లో ఆనాడు చరిత్ర